ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో తప్పకుండానండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు సాయినాథుడు బాబా సందేశం ఏంటి అని తెలుసుకుందాము అంటే, బిడ్డ నిన్ను ఈరోజు అదృష్ట దేవత నీ వద్దకు రాబోతుంది. ఓ అదృష్టం జరగబోతోంది, అద్భుతం జరుగుతుంది. కనుక అశ్రద్ధగా ఉండకుండా నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు. ఆ తరువాత నీకే అర్థమవుతుంది అని అంటూ ఉన్నారు. మరి మన సాయినాథుడు ఏ సందేశం ఇచ్చినా కూడా దానిలో అర్థము పరమార్థము దాగి ఉంటుంది అని మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. మన బాబావారు మనకు ఏదైనా ఒక విషయం చెప్పారు అంటే అది తూచా తప్పకుండా జరుగుతుంది. ఎందుకండి నేనే కనుక తీసుకున్నట్టయితే అసలు నాకు ఎన్నో ఎన్నో అనుభవాలు అలా జరుగుతూ ఉంటాయి. ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటాను. ఎన్ని మా బాబావారు ప్రతి చెప్పింది చెప్పినట్లుగా నాకు నా జీవితంలో చక్కగా జరుగుతూ ఉంటాయి. నిన్న ఎంత గొప్ప విశేషం జరిగింది ఫ్రెండ్స్. అసలు నాకు చాలా సంతోషం అనిపించింది. అంతమందికి అన్ని అనుభవాలు మన సాయినాథుడు కలిగిస్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయం చెప్తూ ఉంటే నేను చాలా ఆశ్చర్యానికి లోనవుతూ ఉన్నాను. అంత బాబావారు మన నోటితో ఏమి పలికించినా కూడా అది బాగా కనెక్ట్ అవుతుంది అక్క అని బాబావారు మాకు చాలా మంచి చేస్తున్నారు అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాంటి ఒక అదృష్టాన్ని మనం ఈరోజు సొంతం చేసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, అదృష్ట దేవత నిన్ను వరించబోతుంది. ఓ అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. మరి ఈ సాయి చెప్పే మాటల్లో అర్థం ఏమిటో జాగ్రత్తగా విని ఆలకించమ్మా. నీవు ఎంతో మంచి మనసు కలవాడివి. అలాగే ఆదర్శంగా ఉండేలా నలుగురికి కూడా నీ జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుకునేలా బ్రతికావు. కానీ నీలో ఈ మధ్య నాకు ఏమాత్రము అసలు నచ్చనటువంటి ఒక విషయం అహంకారం. నీలో అహంకార భావం అనేది చాలా పెరిగిపోతుంది. జాగ్రత్త. ఆ అహంకారం అనే అజ్ఞానం, ఆ అంధకారం నుండి నువ్వు కనుక బయటపడకపోతే నీకు నువ్వు జీవితంలో చాలా నష్టపోతావు. ఈరోజు నీతో ఉన్నవారు అందరూ కూడా నీపై ప్రేమ చూసి, కేవలం నీ దగ్గర ఉన్నటువంటి ధనం చూసి మాత్రమే నీ చుట్టూ ఉన్నారు. వారి అండ చూసుకుని నీవు నాకంటే నా అంత లేరు అని నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారి వద్ద కాస్త నీ అహంకార భావాన్ని చూపిస్తూ ఉన్నావు. అది అసలు ఎంత మాత్రము మంచి పని కాదు. అది ఒక్కటి తప్ప నీలో చాలా మంచి మనసు ఉంది. నలుగురికి కూడా గౌరవిస్తావు, అందరినీ కూడా సమానమైనటువంటి దృష్టితో చూస్తావు. కాకపోతే నీ చుట్టూ ఉన్న వారి వలన, కొంతమంది నీకు చెప్పే మాటల ధోరణి వలన నీవు ఈ మధ్య చాలా మారిపోయావు. నీలో అహంకార భావం అనేది పెరిగిపోయింది కనుక దానిని తొలగించుకోమని నేను చెబుతూ ఉన్నాను. కాలం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, కాలం అంటే జీవితం. మీరు ఎంత బాగా జీవిస్తున్నారు అనేది మీరు వేసుకునేటటువంటి దుస్తుల్లో లేదు, మీరు ఎంచుకున్నటువంటి వాహనాల్లో లేదు, మీరు ఉండే ఇంటి మీద ఆధారపడి ఉండదు. మీరు ఎంత ప్రశాంతంగా ఆనందంగా ఉంటున్నారు అనే దాని మీద మాత్రమే దానివల్ల జీవితం మొత్తం ఆధారపడి ఉంటుంది. అదే కదా మరి ఏ మనిషి అయినా కూడా కోరుకుంటాడు, ప్రశాంతంగా ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు. ఆ ప్రశాంతత సంతోషము కేవలం డబ్బు వల్లనే కలుగుతుంది అనేది మాత్రం మీ భ్రమ అవుతుంది. డబ్బు లేకుండా కూడా సంతోషంగా ఉండవచ్చు. డబ్బుతో కొనలేనివి ఈ లోకంలో చాలా ఉన్నాయి. ఎంత కోటేశ్వరుడైతే మాత్రం ఏంటి లాభం? ఆ కోటేశ్వరుడు కొనలేనిది ఏదైనా ఉంది అంటే అది కేవలం ప్రశాంతమైనటువంటి నిద్ర మాత్రమే. నీకు ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ప్రస్తుతం నువ్వు కాస్త ఎదిగేసరికి నీలో అహంకారం ఎక్కువైపోయింది. ఆ అహంకారంతో కాస్త ధనాన్ని సంపాదించావు. ఆ ధనం వల్ల నీలో ఉన్నటువంటి మంచి మనసు కూడా ఈ మధ్య అసలు కనిపించడం లేదు. అలాగే నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకమయం అయిపోయాయి. నలుగురితోనూ సంతోషంగా నలుగురు మంచి కోరేటటువంటి నువ్వు, నీ మనసు ఇప్పుడు అసలు ఎలా ఎందుకు మారిపోయిందో ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. నీ ఆలోచనలన్నీ కూడా ఈ మధ్య దారి తప్పుతున్నాయి. నీకు ఉన్నటువంటి ఆలోచనల వల్లనే నువ్వు హాయిగా నిద్రించలేకపోతున్నావు. నీ దగ్గర ఉన్నటువంటి ధనం కూడా నువ్వు ప్రశాంతంగా నిద్రించేలా చేస్తుందా? లేదంటే నలుగురిలోనూ సంతోషంగా ఉండే నువ్వు ఇప్పుడు నలుగురికి దూరమయ్యేలా చేస్తుంది. ఆ ధనాన్ని చూసుకుని ఎప్పుడు కూడా పొగరుగా ఉండకూడదు. అలాగే అహంకారాన్ని అసలే ప్రదర్శించకూడదు. చూసావా, ఇప్పుడు జీవితంలో అసలు కోలుకోలేనటువంటి పెద్ద దెబ్బ తగిలింది కదా. ఆ దెబ్బ కారణంగా ఇప్పటివరకు నువ్వు సంపాదించిన దాంతో కానీ, లేదంటే నీ ముఖ్యమైనటువంటి బంధాలు కానీ అవన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు తిరిగి మరలా వాటిని నువ్వు ధనాన్ని అయితే సంపాదించుకోగలవేమో కానీ నీ బంధాలను మాత్రం తిరిగి నీ దగ్గరకు చేర్చుకునే అవకాశం ఉంటుందంటావా? అసలు నీవు వారిని చేసేటటువంటి హేళన కానీ, లేదా వారిని అవమానపరిచినటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. నీ నుండి నలుగురు దూరం అయ్యారు అంటే అది కేవలం నీ ప్రవర్తన వల్లనే దూరం అయ్యారు అని తెలుసుకో. మరలా వారిని, వారి బంధాన్ని నిజంగా నువ్వు కోరుకుంటే మాత్రం వారి దగ్గరకు వెళ్ళి తప్పైపోయిందని నువ్వే క్షమించమని వేడుకో. వారు తప్పకుండా నీ తప్పును అర్థం చేసుకుంటారు, నిన్ను క్షమిస్తారు. మరలా మునుపటిలా మీ బంధం చక్కగా ఆనందంగా కొనసాగుతుంది. ఒక్క మాట చెబుతాను విను, గుర్తుంచుకో. నువ్వు ఎదుగుతూ ఉంటే నిజంగా నిన్ను నీ గమ్యానికి చేర్చేటటువంటి స్నేహితులు ఉంటారు అనేది ఎంత వాస్తవమో, నువ్వు ఎదుగుతూ ఉంటే అలాగే నువ్వు ఏదైనా కానీ నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకుంటున్నావు అంటే తప్పకుండా నిన్ను తొక్కివేయాలని చూసేవారు చాలామందే ఉంటారు. నీ గమ్యం చేరే దారిలో ఎత్తి చూపే వేళ్ళు చాలానే ఉంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళు కూడా ఉంటాయి. వాటన్నిటిని గురించి నువ్వు ఎప్పుడూ బెదిరిపోలేదు. నీ గమ్యాన్ని నువ్వు చక్కగా చేరుకున్నావు. కొంతమందిని బాగా నమ్మి నీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి సంఘటన కూడా వారందరికీ కూడా చెప్పుకున్నావు. అలా చెప్పుకోవడం వల్ల ఇప్పుడు నీకు చాలా నష్టం జరిగింది. ఆ నష్టంతో ధనం పరంగా నష్టపోయావు. అలాగే నీ ముఖ్యమైనటువంటి బంధానికి నువ్వు దూరం అయిపోయావు. ఇప్పుడు అర్థమైందా ఎవరు ఎలాంటి మనస్తత్వం వారో? పరిస్థితులు ఎప్పుడూ కూడా స్థిరం కావు. అలాగే రోజులు ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటాయి అని అనుకోవడం నీ అమాయకత్వమే అవుతుంది. అలాగే నువ్వు చేసేటటువంటి కష్టం ఎప్పుడూ కూడా వృధాగా పోదు. ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావో అదంతా కూడా నాకు బాగా తెలుసు. ఆ కష్టంతో నువ్వు ఎంత ధనాన్ని సంపాదించావో కూడా తెలుసు. నువ్వేమీ అడ్డదారుల్లో వెళ్ళి సంపాదించలేదు. అలాగే అక్రమమైనటువంటి ధనార్జన ఎప్పుడు కూడా నువ్వు చేయలేదు. నీ కష్టంతోనే నువ్వు సంపాదించావు. కాకపోతే కొంతమందిని అసలు ఎవరిని నమ్ముకున్నావో కూడా తెలియకుండా నలుగురిని దగ్గరకు చేర్చుకున్నావు. వారి వలన నీ జీవితంలో తీవ్రమైనటువంటి నష్టాన్ని చూసావు. కనుక ఇప్పటికైనా వారికి దూరంగా ఉండి జీవితంలో జరిగినటువంటి గతం గురించి పూర్తిగా మరిచిపోయి ఏ బంధాన్ని అయితే నువ్వు కించపరిచావో, ఎవరినైతే దూరం చేసుకున్నావో వారి వద్దకు వెళ్ళి క్షమాపణ వేడుకో. వారు నిన్ను తప్పకుండా ప్రేమను నీ అర్థం చేసుకుంటారు. అలాగే నీ కష్టంతో నిన్ను సొంతంగా సంపాదించినటువంటి ధనం కాబట్టి ప్రస్తుతం నీ వద్ద లేకపోవడం వల్ల నువ్వేమీ బాధపడనవసరం లేదు. ఎలా సంపాదించాలో నీకు బాగా తెలుసు. తిరిగి మరలా నువ్వు ఏ విధంగా కష్టం చేయాలో నీకు బాగా తెలుసునని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నీకు ఎంతో చక్కని తెలివితేటలు, మంచి జ్ఞానము ఉంది. నువ్వు ఏదైనా తప్పు చేస్తే భయపడాలి. అలాగే తప్పుడు మార్గాన్ని ఎందుకు ఎంచుకుంటే భయపడాలి. ఇవేమీ కూడా నువ్వు చేయడం లేదు కనుక కాస్త ధనం ఎక్కువ అవడం వల్ల నీలో అహంకారం ఎక్కువైపోయింది. ఆ అహంకారాన్ని ఇప్పుడు పూర్తిగా తొలగించుకున్నావు కదా. ఇక మంచి మనసుతో మరలా నీ జీవితంలో మునుపటిలా కష్టపడు. నీ జీవితంలో ఎప్పుడు కూడా చూడనంత అద్భుతమైనటువంటి అదృష్టం నీ చెంతకు చేరుకుంటుంది. అలాగే నువ్వు దూరం చేసుకున్నటువంటి నీ బంధాలన్నీ కూడా దగ్గరవుతాయి. ఇదంతా కూడా కేవలం నీ మంచి మనసు వలన తిరిగి భగవంతుడు మరలా నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడని భావించు. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ మన బంధం ఎప్పుడు ఇలాగే కొనసాగుతుంది. నా భక్తులపైన దీవెనలు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటాయి. అందులో ఎలాంటి భేదభావం ఉండదు. సాయి మిమ్మల్ని మంచి మార్గంలో తీసుకువెళ్ళడానికి ఎప్పుడు కూడా తోడుగానే ఉంటాడు. ఒకవేళ మీలో ఏదైనా అహంకారం కానీ లేదా మీరు చెడు వైపు అడుగులు వేయాలని కానీ మీ మనసుకు ఆలోచన వచ్చిన వెంటనే ఆ ఆలోచన నుండి మిమ్మల్ని బయటకు పడేసేటటువంటి గొప్ప మార్గాన్ని నేను చూపిస్తాను. ఇక నీ మనసులో పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించకుండా మరలా జీవితంలో ఎలా ఎదగాలి అనే దాని గురించి దృష్టి సారించు. మరలా అలాంటి వారు నీ చుట్టూ చేరుకుంటారు. అలాంటి వారిని కాస్త కనిపెట్టి వారితో కాస్త జాగ్రత్తగా నడుచుకో. ఇంతకు ముందు కన్నా కూడా నీ ఆదాయం చాలా పెరుగుతుంది. గొప్ప గొప్ప అదృష్టం నిన్ను వరించబోతుంది. నీ జీవితంలో జరిగేటటువంటి అద్భుతానికి నీవు ఇంకా ఎంతో ఆనందిస్తావు. కాకపోతే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఎంత ధనం నీ వద్దకు వచ్చినా సరే, నువ్వు ఎంత కష్టపడినా కూడా ఎప్పుడూ కూడా ఒకే మనస్తత్వంతో నలుగురితోనూ సంతోషంగా ప్రేమను పంచుతూ ఉండాలి. ఎప్పుడు ఎవరిని కూడా అహంకారంతో దూషించి వారిని దూరం చేసుకుని తిరిగి మరలా వారిని అలా అన్నానని ఎప్పుడు కూడా బాధపడే పరిస్థితి నువ్వు ఎదుర్కోకూడదు. నీకు నువ్వుగా నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దెబ్బ తీసుకునేలా ఉంటావో, లేదంటే నిన్ను చూసి నలుగురు చాలా విధిగా నీ జీవితాన్ని ఆదర్శవంతంగా తీసుకునేలాగా ఉంటావో ఇక నువ్వే ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు గొప్ప సందేశాన్ని మనకు ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.